నమస్తే, welcome to BRK health. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ నిపుణులు డాక్టర్ చెలిమెల శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
తెల్ల జుట్టు వస్తుంది చాలా మందికి.
రైట్.
ఈ తెల్ల జుట్టు నల్లబడడానికి ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి సార్?
నిజంగా చెప్పాలంటే జుట్టు తెల్లబడ్డం అనేది ఒక ఏజ్ అని కాకుండా, అంటే ఏజ్డ్ వాళ్ళు కాకుండా చిన్న ఏజ్లో కూడా చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఒక అపోహ ఏంటంటే జుట్టు తెల్లబడ్డ జుట్టు నల్లగా అయిపోతుందా అంటే దానికి ఒకటే నేను చెప్తాను, మేము చేస్తాము ట్రీట్మెంట్. కానీ ఇప్పుడు ఒక 30 ఇయర్స్ వరకు మన బాడీ ఏంటంటే ఇమ్యూనిటీ బాగుంటుంది, రెసిస్టెన్స్ బాగుంటుంది, అబ్జర్ప్షన్ అంటే రిసీవింగ్ కెపాసిటీ బాగుంటుంది కాబట్టి వాళ్ళలో ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి తగ్గించాం కాబట్టి సేమ్ 60 ఇయర్స్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి తగ్గింది కదా డాక్టర్, మాకు కూడా తెల్ల జుట్టు నల్లగా చేయంటే మాత్రం అది ఏజ్ రిలేటెడ్ ఉంటాయి. సో ఇక్కడ మనం ఎందుకంటే అది చాలా చూస్తుంటాం మేము, ఈ ఏజ్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
Okay sir.
చిన్న పిల్లల్లో ఏంటంటే దానికి కారణాలు చూసుకుంటే ఫస్ట్ అసలు ఎందుకు జుట్టు తెల్లబడుతుంది అంటే తీసుకునే పోషకాహారాలు మనం చూసుకుంటే వాళ్ళు రొటీన్గా ఏదో హరిబరిలో ఫుడ్ అనేది అంటే దానికి కావాల్సిన కాల్షియం ప్యాంటోనిక్స్ కానివ్వండి, కావాల్సిన మెలనోసైట్స్ కానివ్వండి, కావాల్సిన విటమిన్స్ అనేవి రీచ్ అవ్వవు.
అవును సార్. ఎందుకు వస్తుంది? అవును.
సో ఇవి రీచ్ అవ్వనప్పుడు ఏంటంటే జుట్టులో ఉండే మెలనోసైట్స్ అంటే ఎందుకు తెల్లబడుతుంది అంటే మన హైపోథలామస్ అనేది స్కాల్ప్లో అది 100 డిగ్రీస్ అంటే శరీరానికన్నా ఎక్కువ డిగ్రీస్ అది ఉంటుంది, బాడీ కన్నా ఒక 1-2 డిగ్రీస్ ఎక్కువే ఉంటుంది. అక్కడ వేడి తట్టుకోలేక అవి ఆ సెల్స్ అనేవి మెలనోసైట్స్ ఏవైతే ఉంటాయి కలరింగ్ ఏజెంట్స్ అవి గ్రేగా టర్న్ అవుతాయి, అంటే తెల్లగా టర్న్ అవుతాయి.
ఓకే.
కొన్నిసార్లు హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ కూడా అవుతాయి. మీరు చూసుకుంటే పాతకాలంలో అంటే ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ మనకి హెయిర్కి ఆయిల్ పెట్టేవాళ్ళం.
అవును సార్.
ఇప్పుడు రాను రాను అసలు అది చాలా అరుదుగా చూస్తున్నాము.
అరుదుగా చూస్తున్నాం. అవును సార్.
అంటే ఏదో పెట్టాలి అంటే దానికి పెద్ద తతంగమే ఉంటుంది, పెట్టుకొని వెంటనే స్నానం చేయడమో ఏదో ఉంటుంది.
అవును సార్. అవును సార్.
అంటే ఇక్కడ హెయిర్కి ఆయిల్ పెట్టడం అనేది ఉట్టి హెయిర్ గ్రోత్ గురించి కాదు, స్కాల్ప్ స్ట్రెంథనింగ్ అంటాం.
ఓకే.
అంటే మన స్కాల్ప్కి ఎంత ఆక్సిజనేషన్ మంచిగా అయితే హెయిర్ ఫాలికల్స్ అంత స్ట్రాంగ్గా ఉంటాయి.
ఓకే.
సో వీటి వల్ల ఈ స్ట్రాంగ్ ఉండడం వల్ల గ్రే హెయిర్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కూడా ఆగుతుంటాయి.
Okay sir.
So అట్లా. అండ్ చిన్నపిల్లల్లో రావడానికి ఎస్ ఈ న్యూట్రిషనల్ డిఫిషియన్సీ అంటాము. పెద్దవాళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి మల్టీవిటమిన్స్ లైక్ B12 కానివ్వండి, D3 తగ్గిపోయినా, జింక్ తగ్గిపోయినా కానీ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో అందుకే వాళ్ళకి ఏంటంటే అలాంటి సప్లిమెంట్ ఇస్తే కొంతవరకు రికవరీ ఉంటుంది మంచిగా.
ఓకే. ఇప్పుడు కరివేపాకుతో తెల్ల జుట్టు నల్లబడుతుంది అని అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం సార్?
అట్లా ఒక్కదాంతో ఏదో అయిపోతుంది, అది అందరికీ ఆపాదించలేమమ్మా. కొన్ని కేసెస్లో ఏమన్నా దాని ఉండే యాక్టివ్ ఇంగ్రీడియంట్ వల్ల ఏమన్నా అయి ఉండొచ్చు, కానీ జనరల్గా అలా ఉట్టి కరివేపాకుతో జుట్టు తెల్లపడడం ఉండదు. ఎందుకంటే ఇది లోపల నుంచి కూడా కలరింగ్ ఏజెంట్ అంటాం. మన మెలనోసైట్స్ని, మన బాడీలో మెలనోసైట్స్ని అబ్జర్వ్ చేసుకునేది కావాలి, దాన్ని పిగ్మెంట్స్ అంటాము. అలానే మన కంప్లీట్ స్ట్రక్చర్ అంటాం.
Okay sir.
హెయిర్ స్ట్రక్చర్ మీరు చూసుకుంటే ఆయుర్వేదంలో మేము త్రిమలాస్ అంటాం. అంటే మన బాడీలో వేస్ట్లో నుంచి కూడా వచ్చే కొన్ని మంచివి గోర్లు, జుట్టు అంటాం.
అవును సార్.
సో వీటికి కావాల్సిన న్యూట్రియంట్స్ ఉండి వాటిని స్కాల్ప్ కేర్ తీసుకుంటేనే అది అవుతుంది. కాకపోతే కొన్ని చిట్కాలు మీరు అన్నట్టు ఇప్పుడు కరివేపాకు అని కాకుండా కలరింగ్ ఇచ్చేవి మన బాడీకి అబ్జర్వ్ చేసేది ఏంటంటే మెంతి కూర అంటాం, హైబిస్కస్ మనకు తెలిసే అందరికి తెలిసింది మందారాకు.
మందార.
వీటిని ఏంటంటే పేస్ట్ లాగా చేసి వారంలో ఒకసారి హెయిర్ ప్యాక్ అంటే ఆయిల్ అప్లై చేసుకొని హెయిర్ ప్యాక్ వేయడం వల్ల ఎంతో కొంత కలరింగ్ ఏజెంట్ లాగా హెల్ప్ అవుతుంది. అలానే చాలా మటుకు చేసుకోగలిగితే మనము కొబ్బరి చిప్ప అంటాం కదా, దాన్ని బర్న్ చేసుకొని దాంతో వచ్చే భస్మం లాంటిది కూడా ఆయిల్లో పెట్టి దాన్ని కొంచెం కలరింగ్ లాగా వేసుకుంటే అట్లీస్ట్ టెంపరీ ఈ మార్కెట్లో దొరికే కెమికల్ బేస్డ్ హెయిర్ డైస్ కన్నా ఇవి కొంత బెటర్గా ఉంటాయి.
అవును సార్. అవును. ఓకే. ఓకే.
ఎందుకంటే వీటికి శాశ్వతంగా అని చెప్పలేం కానీ వాటికన్నా కెమికల్ బేస్డ్ లేకుండా ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అండ్ ఇంకో మంచి చిట్కా, ఇది జనరల్గా 6 years నుంచి 30 years వాళ్ళు చేసేది గ్రే హెయిర్కి కానీ హెయిర్ ఫాల్కి ఏంటంటే నస్యకర్మ అంటాము.
ఓకే.
అంటే నస్యకర్మ అంటే మనకి ఇంట్లో దొరికే ఆవు నెయ్యి సింపుల్, రోజు పొద్దున బ్రష్ చేయగానే ఈ ముక్కులో 4 చుక్కలు, ఈ ముక్కులో 4 చుక్కలు వేసుకోవడం వల్ల, ఎందుకు చెక్కలు వేస్తే జుట్టు తెల్లపడిపోతుందా అంటే ఇది గేట్ వే ఫర్ దీనికి మన బ్రెయిన్కి గేట్ వే.
ఓకే.
అంటే మీరు చూస్తే చాలా మటు వినుంటారు, ప్రాణాయామం చేస్తే 10,000 1000 జబ్బులు తగ్గుతాయని. అది నిజం. ఎందుకంటే ప్రాణాయామం చేయటం వల్ల అంటే ఏవైతే డ్రాప్స్ వేస్తామో మన స్కాల్ప్కి ఆక్సిజనేషన్ పెరుగుతుంది. ఆక్సిజనేషన్ పెరగడం వల్ల అక్కడ ఆగిపోయిన ప్రక్రియ ఏదైతే ఉందో అది ఫాస్టింగ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ వీటితో పాటు ఆయుర్వేదం చెప్పినట్టు భృంగరాజ తైలం అని కానివ్వండి, ఇలాంటి కొన్ని తైలాలు అప్లై చేయటం, మంజిష్టాది కానివ్వండి, కొన్ని లోపల తీసుకునేవి, ఇవి చేయటం వల్ల లోపల మెటబాలిక్ కరెక్ట్ అవుతుంది, హెయిర్కి కావాల్సిన కలరింగ్ కూడా ఉంటుంది, హెయిర్ స్ట్రెంథనింగ్ కూడా ఉంటుంది.
అవును సార్. ఓకే.
అండ్ జనరల్గా ఎండలో వెళ్ళినప్పుడు కొంచెం క్యాప్ పెట్టుకోవడము. అండ్ నా సజెషన్ అంటే హెయిర్ ఆయిల్ అనేది మనం రెగ్యులర్గా యూజ్ చేయాలి. Not only అంటే ఉట్టి హెయిర్ గ్రోత్ అని కాదు, స్కాల్ప్ మనము చూస్తే ఇప్పుడున్న జనరేషన్లో మీరు చూస్తే ప్రతి ఒక్కరికి బీపీ, కోపాలు, టెన్షన్ అంటాం.
అవును.
అంటే మీరు చూడండి 25 నుంచి 30 years వరకు వాళ్ళ హిస్టరీ తీసుకుంటే, మేము డాక్టర్స్ కాబట్టి వాళ్ళ హిస్టరీ తీసుకుంటే ఎవరూ ఆయిల్ పెట్టరు.
అవును సార్. అవును. అవును.
అంటే దానివల్లనే బీపీలు పెరుగుతున్నాయని కాదు, కానీ ఇంతకు ముందు ఏంటంటే దానివల్ల స్కాల్ప్ కొంచెం చల్లబడ్డం వల్ల మన ఆలోచనలో కూడా చేంజెస్ ఉంటాయి.
అవును. చేంజెస్ ఉంటాయి.
సో అందుకనే ఆయిలేషన్ అనేది అంత ఇంపార్టెన్స్ ఇస్తాం.
అవును సార్. ఆల్రెడీ చిన్న పిల్లలకు వస్తుంది.
రైట్
White Hair కూడా వస్తుందని అన్నారు.
రైట్ అవును
దానికి కారణాలు కూడా చెప్పారు కదా! వచ్చిన తర్వాత అంటే చిన్న పిల్లల్లో తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుందంటారా సార్?
రైట్ రైట్ తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి బాడీలో రిసీవింగ్స్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ బాగుంటుంది కాబట్టి ఉంటుంది.
ఆ!
నేను అదే చెప్తున్నాను, వాళ్ళకి సింపుల్గా ఆవు నెయ్యి తినిపిస్తూ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటే, హెయిర్ ఆయిల్లో కూడా నేను చెప్పినట్టు ఇంతకుముందు గుంటకలగరాకు మనకి వీళ్ళని అడిగి కాయగూరలు అమ్మే వాళ్ళని అడిగినా వాళ్ళు తెచ్చిస్తారు, నీటి దగ్గర ఉంటుంది.
ఆ! ఓకే. అవును సార్. తెచ్చిస్తారు. అవును సార్. ఆ!
దాన్ని మంచిగా పేస్ట్ లాగా చేసి అదే వారంలో 1-2 సార్లు అప్లై చేయటం, లేకపోతే దాంతో చేసిన ఆయిల్ భృంగరాజ తైలం అప్లై చేయటము, వీటితో పాటు పోషకాహారాలు ఉన్నవి, విటమిన్ బి ఉన్నవి, అలానే D3 ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల్లో ఆ క్యారెట్ ఇవైతే తీసుకుంటుంది మనం చెప్తూనే ఉంటాం.
హ్మ్. అవును. అవును సార్.
అలానే సాబుదానా అంటాం మనము, సాబుదానా దాంతో ఉప్మా కానీ జావా కానీ ఏదైనా చేయొచ్చు.
హ్మ్. సాబుదానా. అవును సార్. ఆ!
అలానే మెంతి కూర అండ్ మునగాకు మనకి ఈజీగా దొరికే, ఎందుకంటే మునగాకులో విటమిన్ D3 ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి కాబట్టి పిల్లలకి అది అలవాటు చేయాలి.
హ్మ్.
ఐదర్ పప్పులో లాగా కానీ లేదంటే పౌడర్ చేసి చపాతీగా కానీ వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఈ డిఫిషియన్సీ అన్ని న్యాచురల్గా ఫుడ్తోనే కంట్రోల్ అవుతుంది. అలానే స్వీట్స్ కూడా మన దగ్గర సున్నుండలు అంటాం.
అవును సార్.
సున్నుండలు ఇలాంటి పల్లి పట్టి కానివ్వండి, చిక్కీస్ ఇలాంటివి తినిపించడం వల్ల కూడా ఈ న్యూట్రిషనల్ డిఫిషియన్సీని అధిగమించవచ్చు, వాళ్ళకి మంచి చేంజెస్ కనబడతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే హెయిర్ ఫాల్ కూడా అనేది జనరల్గా మనం ఏంటంటే నంబర్ ఆఫ్ టైమ్స్ కోమ్ చేయమంటాం. అంటే వుడెన్ కోంబ్తో 3 to 4 times మనం ఎక్కువసారి కోమ్ చేసుకోవడం వల్ల సర్క్యులేషన్ అనేది బాగుంటుంది.
బ్లడ్ సర్క్యులేషన్.
అంటే మనము ఏది పడితే అది షాంపూస్ కూడా చాలా సెలెక్టివ్గా హర్బల్ ఉన్నవి చూసుకొని యూస్ చేయడం వల్ల కూడా మంచి ఉపయోగం ఉంటుంది.
ఓకే సార్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Thank you అమ్మా.